Back to Karthik Bio Academy YouTube channel. మరి ఈరోజు అఫీషియల్గా syllabus ఇదే ఉండొచ్చు అని చెప్పేసి 99% ఈ syllabus ఉండొచ్చు అని చెప్పేసి మనకి అఫీషియల్గా అయితే మనకి syllabus రిలీజ్ చేశారు. ఆ syllabus లో మనకి suggestive syllabus for mega dsc 2024 అని చెప్పేసి ఈరోజు మనకి syllabus అయితే రిలీజ్ చేయడం జరిగింది. అయితే ఈ syllabus అంతా కూడా మీకు తెలిసిందే, 2024 మార్చి, ఫిబ్రవరి మార్చి మధ్యలో గత వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ ఇచ్చినటువంటి అఫీషియల్ syllabus, ఆ syllabus ఇక్కడ మనకి పెట్టడం అయితే జరిగింది. ఈ syllabus లో మనం ట్యాబ్ మీద ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు ఈరోజు. ఈరోజు వచ్చేసి మనకి స్కూల్ అసిస్టెంట్ బయాలజీ వారికి ఈరోజు syllabus, అదేవిధంగా ఎలా చదవాలని చెప్తాను. రేపు టీజీటీలు పీజీటీలు చెప్పడం అయితే జరుగుతుంది. అయితే ప్రస్తుతానికి మనకి syllabus అయితే రిలీజ్ చేశారు కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు అనుకున్న టయానికి ఏదో కొన్ని వర్గీకరణలు అయిపోయిన తర్వాత వాళ్ళన్నట్టుగానే మనకి ఖచ్చితంగా నోటిఫికేషన్ అయితే రాబోతుంది. ఒకవేళ నోటిఫికేషన్ ఇచ్చే ఉద్దేశం ఉండకపోతే మనకి syllabus రాదు అఫీషియల్గా. అలాగా ముందు ఎప్పుడు కూడా నోటిఫికేషన్తోనే syllabus లు వస్తాయి. మరి గవర్నమెంటు మరి డిఎస్సి పైన చాలా దృఢ నిశ్చితంతో ఉంది కాబట్టి ఖచ్చితంగా డిఎస్సి నోటిఫికేషన్ అయితే ఇస్తారు. కాబట్టి ముందే syllabus ఇచ్చారు కాబట్టి మనం ఏం చేయాలి, రెండే రెండు మాటల్లో ఈ వీడియో కంప్లీట్ చేస్తాను. ఒకటి, ప్రస్తుతానికి ఏ బుక్స్ చదవాలి అనే అంశాన్ని, syllabus ని మీకు ట్యాబ్ మీద ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు చేయాల్సిందల్లా 2024 జూన్ నుంచి నేను చెప్తూనే ఉన్నాను, నోటిఫికేషన్ వచ్చే టయానికి ఖచ్చితంగా రివిజన్ స్థాయిలో ఉండాలని చెప్పేసి పదే పదే మా ఆస్పిరెంట్స్కి చెప్పడం జరుగుతుంది. రెండోది ఏంటంటే ఈ మధ్య కాలంలో కూడా మనకి యాప్లో, సారీ యూట్యూబ్లో వీడియోస్ రావట్లేదు. దానికి ప్రధాన కారణం ఏంటంటే ఆల్రెడీ చెప్పాను, ప్రస్తుతానికి మనకి ఇంటర్మీడియట్ స్థాయిలో వీడియోస్ అనేవి చేయటం వల్ల ఆ కోర్స్ అయితే రావట్లేదు. 1 or 2 start ఈరోజు కానీ రేపు కానీ యాజ్ యూజువల్గా మీకు నేను స్టార్ట్ చేస్తాను, syllabus అయితే స్టార్ట్ చేస్తాను. అయితే ఇక క్లాసులు చాలా చెప్పుకున్నాను యూట్యూబ్ ఛానల్లో. ఆ క్లాసులు కాకుండా మనకి సరికొత్త విధానంలో డైలీ 10 బిట్స్ అయితే ఎక్సలెంట్ బిట్స్ అనమాట. అవి ఎలా ఉంటాయంటే ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ప్రీవియస్ స్కూల్ అసిస్టెంట్ బయాలజీలో ఎలా ఇచ్చారు, పీజీటీలు టీజీటీలు ఎలాంటి బిట్ ఫ్రేమ్ చేశారు అనేటువంటి కోణాల్లోనే మనకి యూట్యూబ్ ఛానల్లో లైక్ వీడియోస్ వస్తాయి. మరి ఎందుకంటే ఎందుకు రావట్లేదంటే టైము, మరి రెసిడెన్షియల్ టీచర్ని కాబట్టి నాకున్నటువంటి టైంలో అస్సలు టైం అయితే దొరకట్లేదు, అయినా ట్రై చేస్తాను. సో ఇక్కడ syllabus గురించి మీకు ట్యాబ్ మీద ఎక్స్ప్లెయిన్ చేస్తాను. రెండే విషయాలు చెప్తాను. నెంబర్ 1 ఏంటంటే ఎప్పుడైనా నోటిఫికేషన్ రానివ్వండి, నోటిఫికేషన్ వచ్చే టయానికి మీరు రివిజన్ స్థాయిలో ఉండాలి. ఒకవేళ మీ కేటగిరీలో పోస్టులు లేకపోతే ఓపెన్ కేటగిరీలో పోస్టులు మీరు అటెంప్ట్ చేయండి. అటెంప్ట్ అంటే చదివింది ఎక్కడ పోదు కాబట్టి ఆ విధంగా మీరు నిర్ణయం తీసుకోండి. అయితే మీరు పీజీటీకి చదువుతారా, టీజీటీ చదువుతారా, స్కూల్ అసిస్టెంట్ అని చెప్పేసి డిసైడ్ చేసుకుని దాని ప్రకారం చదవడానికి ప్రయత్నం చేయండి.
తర్వాత మనకి చాలామంది నోటిఫికేషన్ రాలేదు కదా, మరి దాంట్లో పోస్టులు ఉంటాయో ఉండవు అని చెప్పేసి చాలా టైం వేస్ట్ చేస్తుంటారు. ప్రస్తుతానికైతే ఇప్పటి వరకు జూన్ నుంచి సుమారు ఒక 6 నెలలు మనం వేస్ట్ చేసేసాము. కాబట్టి అఫీషియల్ syllabus వచ్చింది కాబట్టి ఈ syllabus ని దగ్గర పెట్టుకోండి. దీంట్లో ఎలా చదవాలో అన్నీ కూడా మీకు ట్యాబ్ మీద ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాబట్టి ఖచ్చితంగా ఒక 2-3 నెలలు ఈ ఎస్సీ వర్గీకరణ అనేటువంటి అంశం తెరపైకి వచ్చింది కాబట్టి, వర్గీకరణ అయిన తర్వాతే నోటిఫికేషన్ అంటున్నారు కాబట్టి జనవరి ఫిబ్రవరి మధ్యలో నోటిఫికేషన్ రాబోతుంది. మే నెలలో ఎగ్జామ్ జరుగుతాయి. 90% అవకాశాలు ఉన్నాయి. ఈ వీడియోని పాజిటివ్ వేలో తీసుకోండి, నెగిటివ్ కామెంట్ పెట్టొద్దు, నెగిటివ్ వేలో అసలు చూడొద్దు. జస్ట్ నేను అన్నటువంటి నాకున్న సమాచారం ప్రకారమే మీకు చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. ఓకే, కాబట్టి ఇప్పుడు మనం ట్యాబ్ మీద అసలు స్కూల్ అసిస్టెంట్ బయాలజికల్ సైన్స్ వారి syllabus ఏంటి, ఆల్రెడీ గత syllabus ఏం చదవాలి, ఏది ఇంపార్టెంటో అనే అంశాన్ని చెప్తాను. వీలైతే ఈ వీడియో ఈరోజే మనకి మరి టీజీటీలు పీజీటీలు కూడా చెప్పడానికి అయితే ప్రయత్నం చేస్తాను. ఇప్పుడు మన ట్యాబ్ మీద మీకు అఫీషియల్ syllabus చూపిస్తాను. మీరు APDSC 2024 అని క్లిక్ చేస్తే వెబ్సైట్లో గూగుల్లోకి వెళ్ళి క్లిక్ చేస్తే మనకి అఫీషియల్ syllabus వస్తుంది. ప్రతి ఒక్కరూ కూడా ఎవరైతే ప్రిపరేషన్లో ఉన్నారో syllabus కాపీ దగ్గర పెట్టుకొని ఆ అంశాలు మాత్రమే చదవడానికి అయితే ప్రయత్నం చేయండి. syllabus లో లేని అంశాలు మీరు చదవద్దు. ఓకే, కాబట్టి ఇప్పుడు మన ట్యాబ్ మీద మన ఆస్పిరెంట్స్ కోసము మరి dsc syllabus అని మారిందా, గత ప్యాటర్న్ ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది అనే అంశాన్ని మీకు చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. బుక్స్ కూడా మీకు నేను డిస్ప్లే చేస్తాను, ట్యాబ్ మీద మీకు డిస్ప్లే చేస్తాను, అవి మాత్రం చదువుకోండి. ఓకే, ఎలా చదవాలి ఏంటో విషయం కూడా మనం ఇప్పుడు చిన్న విశ్లేషణ చేద్దాం. ఓకే, మనకి dsc syllabus రిలీజ్ చేయడం జరిగింది. ఒకసారి దీనిలో ఉన్నటువంటి అంశాలు చూద్దాము. ప్రస్తుతానికి ఏమన్నారంటే దీంట్లో 2023-24 అంటే 2023-24 ఈ అకాడమిక్ ఇయర్ syllabus ని ఫాలో అవ్వమని చెప్పారు. ఆల్రెడీ ఇచ్చేశారు కాబట్టి మనకి ఇంకా డౌట్ పడక్కర్లేదు. 2023-24 అంటే 2023లో ఏపీలో ఏ బుక్స్ ఉన్నాయో అవే చదవమంటున్నారు. ఓకే, అది మెయిన్ కీ పాయింట్ మనకి. 2023-24 అకాడమిక్ ఇయర్ మీరు ఫాలో అవ్వాలి. 3rd to 10th అన్నారు కాబట్టి మనకు గొడవ లేదు. అయితే 2023-24 మరి ఈ బుక్స్ మీకు చూపిస్తాను. మనకి ఏపీ గవర్నమెంట్ రిలీజ్ చేసినటువంటి బైలింగ్వల్ కొన్ని బుక్స్ ఉన్నాయి. అవి 2023 నుంచి అందుబాటులో ఉన్నాయి, కొన్ని 2022 నుంచి ఉన్నాయి. మ్యాక్సిమం మనకి 2023 నుంచి ఉన్నాయి కాబట్టి అవే మీరు చదువుకోండి, ఏమీ అవసరం లేదు. స్కూల్ అసిస్టెంట్ బయాలజికల్ సైన్స్ వారు 8th 9th 10th classes ఏదైతే ప్రజెంట్ ఉన్నవి, లాస్ట్ ఉన్నవి, బైలింగ్వల్ ఏదైతే ఉందో అదే చదవండి. ఆల్రెడీ వాళ్ళు ఇచ్చేశారు, మనం ఆల్రెడీ ఇచ్చారు కాబట్టి ఒక 10th class వరకు మాత్రమే ఓల్డ్ బుక్ చదువుకుంటే సరిపోతుంది, రెండు కలిపి చదవాలి. ఆ విషయం మీకు చెప్తాను. ముందుగా మనం ఒకసారి school assistant biological science syllabus ఎలా ఉందో ఈ వీడియోలో చూద్దాం.
అఫీషియల్గా స్కూల్ అసిస్టెంట్ బయాలజికల్ సైన్స్ వారికి ఇచ్చినటువంటి syllabus dsc 2024 అని చెప్పేసి ఇక్కడ ఆల్రెడీ 23, 24 సేమ్ పాస్ సిలబస్సే, దీనిలో డౌట్ లేదు. ఇదే అంటే పాస్ syllabus అంటే ఇయర్ ఇచ్చిన సిలబస్సే. ముందుగా మనకి GK and current affairs 10 marks, perspective education 5 marks, class room implication of education psychology 5, content 40, methodology 20, 40 + 20. ఇదే కీ రోల్ చేస్తుంది కంటెంట్ ఒకటి, అదేవిధంగా మెథడాలజీ 60 మార్క్స్ అవే స్కోర్ చేస్తున్నాయి. కాబట్టి మిగతావి ఎంత బాగా చదివినా సీనియర్ యాస్పిరెంటు మనకి యావరేజ్ చదివిన యాస్పిరెంట్ ఒకేలా పెడతారు కాబట్టి మనకి బ్యాక్ బోన్ ఏంటంటే కంటెంట్, అదేవిధంగా మెథడాలజీ. సో ఈ GK and current affairs, perspective in education, class room implication of education psychology ఏదైనా ఒక మంచి మెటీరియల్ తీసుకొని సరిపోతుంది. దాని గురించి నేను ఇక్కడ డిస్కస్ చేయట్లేదు, only content biological science content గురించి మాట్లాడుతున్నాను. ఒకసారి మనం చూద్దాం చూడండి. కంటెంట్ వచ్చేసి నెక్స్ట్ వన్. ఓకే, ఇక్కడ అన్నారు చూడండి, పార్ట్ 4 అనేది మనకి కంటెంట్ స్టార్ట్ అవుతుంది. మరి ఏ బుక్ చదవాలో ఈ వీడియో ఎండింగ్లో చెప్తాను, కవర్ పేజెస్ చూపిస్తాను, బుక్స్ యొక్క కవర్ పేజ్ చూపిస్తాను ఈ వీడియో ఎండింగ్లో, ఎక్కడ స్కిప్ చేయవద్దు. సో పార్ట్ 4 మనకి చాలా ఇంపార్టెంట్. సో దీంట్లో మొత్తం syllabus మీరు కాపీ దగ్గర పెట్టుకోండి, మరి నేను చెప్పాల్సింది ఏం లేదు, ఆల్రెడీ మీకు తెలిసిందే కాబట్టి. 6th to 10th class అన్నారు స్కూల్ అసిస్టెంట్ కాబట్టి నాకు తెలిసి 6th 7th మీరు వదిలేయవచ్చు నా ఉద్దేశం ప్రకారం. ఎందుకంటే 8th క్లాస్లో మనకి సెమిస్టర్ 1 సెమిస్టర్ 2 బుక్స్ ఉన్నాయి ప్రజెంటు. 9th క్లాస్లో మనకి ఓన్లీ 3 చాప్టర్సే ఉంటాయి. ఇక 10th class biology కొత్త బుక్ మనకి 5 చాప్టర్స్ అయితే దీంట్లో ఉంటాయి. ఒక 10th class biology present ఉన్నటువంటి బుక్ పాత బుక్ మనకి ఎస్సీఈఆర్టీ ఉండేది కదా, సిబిఎస్ syllabus కాకుండా బైలింగ్వల్ కాకుండా ఒకే బుక్ ఉండదు కాబట్టి ఒక 10th class పాత బుక్కు, ఓల్డ్ బుక్, అదేవిధంగా న్యూ బుక్ కలిపి చదువుకుంటే మంచిదని చెప్పేసి నా అభిప్రాయము. ప్రజెంట్ ఉన్నటువంటి బుక్స్ ఏం చదవాలి ఏంటో మీకు ఈ వీడియో ఎండింగ్లో కవర్ పేజ్ చూపిస్తాను. సో ఇక్కడ syllabus ఇచ్చారండి, ఇదంతా సిలబస్సే, ఇవి ఎక్కడా ఉండవు. మనకు ఉన్నటువంటి 6th 7th class 8th 9th 10th వరకు ఇంటర్మీడియట్ వరకు ఉంటాయి, ప్రాబ్లం లేదు. ఇది తెలుగులో చాలామంది అడుగుతున్నారు, మనం ఈజీగా అర్థమవుతుంది కాబట్టి మళ్ళీ మనం తెలుగు ట్రాన్స్లేషన్ చేయలేము. ఒకసారి మీ దగ్గర బుక్స్ ఉన్నాయి కాబట్టి, బైలింగ్వల్ బుక్స్ కాబట్టి టాపిక్ చూసుకోండి. కాబట్టి syllabus కాపీ కంటెంట్ అయితే మనకి ఇక 6th క్లాస్లో ఓన్లీ చాలామంది అడుగుతున్నారు 6th క్లాస్లో ఫిజికల్ సైన్స్ కూడా మీరు చదవాలా బయాలజీ కంటే, అవసరం లేదు. 6th క్లాస్లో ఉన్నటువంటి బయాలజీ బయో ఆస్పెక్ట్ చదవాలి, 7th క్లాస్లో ఉన్నటువంటి బయాలజీ టాపిక్స్ మాత్రమే చదవాలి. ఇక 8th నుంచి 9th నుంచి 10th వరకు కూడా మనకి బయాలజికల్ సైన్స్ అయితే ఉంటుంది. ఓకే, ఇక ఏ బుక్ చదువుకోండి ఫ్రెండ్స్, మీరు కోచింగ్ వెళ్ళినా ఏం చేసినా మీలో చదివే అనాలిసిస్ చేసుకునేటువంటి సామర్థ్యం ఉంటే ఏ కోచింగ్ అవసరం లేదు. టెక్స్ట్ బుక్ చదువుకుంటే ఉద్యోగం వస్తుంది అంతే తప్ప ఇంకా మీరు వేరే ప్రైవేట్ మెటీరియల్ తీసుకుంటే రెఫరెన్స్కి కాదంటలేదు. ఎక్కడైనా కోచింగ్కి వెళ్ళినా ఎవరు చేసినా ఏం చెప్పినా మీరు కన్నా హార్డ్ వర్క్ చేయకపోతే ఉద్యోగం రాదు.
ఇప్పుడు చాలా వందల ప్రముఖమైనటువంటి కోచింగ్ సెంటర్లు చాలామంది వందల మంది వెళ్తున్నారు, సారీ వందలు కాదు వేల మంది వెళ్తుంటారు. అందరికీ ఉద్యోగాలు రావు కదా. ఎవరైతే అప్లికేషన్ ఓరియంటెడ్లో syllabus ప్రకారము ప్రిపరేషన్ కొనసాగించి రివిజన్ చేసుకునేటువంటి అభ్యర్థులు, సీరియస్ అభ్యర్థులు ఉంటారు, వాళ్ళకే ఉద్యోగాలు వస్తాయి తప్ప నిజాయితీగా చదివే అభ్యర్థి ఖచ్చితంగా ఉద్యోగం వస్తాయి. అది ఓకే. కాబట్టి ఈ లైఫ్ ప్రాసెస్ అనేటువంటి ఒక టాపిక్ ఉంది, చాలా వీడియోలు చెప్పాను నేను. సో ఈ లైఫ్ ప్రాసెస్, ఆ తర్వాత మనకి ఎన్వైర్న్మెంటు ఎలాగ డివైడ్ చేశాడు syllabus ని. సో మీరు కంటెంట్ syllabus మాత్రంగా స్కూల్ బుక్స్లో ఇది ఈ syllabus మీరు జస్ట్ కాపీ దగ్గర పెట్టుకోండి. మీరు చదవాల్సింది ఏంటంటే 6th 7th only biology part కాదు, పెద్ద టైం వేస్ట్ కాదు, మనకి తొందరగా చదివేస్తాం కాబట్టి 6th క్లాస్లో ఉన్నటువంటి బయాలజీ టాపిక్స్ ఏదైతే ఉంటో అవి చదవండి. 7th class అవి కూడా ఇప్పుడు చూపిస్తాను. 7th క్లాస్లో ఏ టాపిక్స్ ఉన్నాయో చదవండి బయాలజీ పార్ట్. తర్వాత 8th 9th 10th మీకు మామూలుగా చదవండి. ఒక 10th class biology వరకు మాత్రమే ప్రజెంట్ ఉన్నటువంటి 2024లో ఏదైతే బైలింగ్వల్లో ఉందో అది చదవండి. అదేవిధంగా మనకి తర్వాత రీసెంట్ లాస్ట్ 2023కు ముందున్నటువంటి ఎస్సీఈఆర్టీ ఒకే మీడియంలో బుక్ ఉంది కదా, ఆ బుక్ ఓల్డ్ బుక్ చదువుకుంటే మంచిది. సో ఇప్పుడు నెక్స్ట్ వన్ చూద్దాము. ఈ లైఫ్ ప్రాసెస్ అన్నారు కాబట్టి మీరు భయపడక్కర్లేదు, ఇదంతా కూడా లివింగ్ వరల్డ్, అదేవిధంగా అవర్ ఎన్వైర్న్మెంట్, ఓకే, జీవ ప్రపంచం ఒకటి, అదేవిధంగా అవర్ ఎన్వైర్న్మెంట్ ఎకాలజీ, మన పర్యావరణము ఎకాలజీ, ఇదంతా కూడా నాకు తెలిసి మనకి 7th 6th 7th 8th 9th 10th classes ఈ టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి syllabus ని ఈ స్కూల్ స్థాయి syllabus గా డివైడ్ చేశారు. ఇదంతా స్కూల్ లెవెల్లో ఉన్నటువంటి syllabus. ఇది పెద్దగా మనం భయపడక్కర్లేదు, ఆ టెక్స్ట్ బుక్ చదువుకుంటే చాలు, కవర్ అవుతుంది. మరి ఎన్ని బిట్స్ వస్తాయంటే ఖచ్చితంగా 50% బిట్స్ అయితే వస్తాయి. 50% బిట్స్ అనేవి అంటే స్కూల్ లెవెల్లో 50% కావచ్చు, ఇంకా తగ్గొచ్చు, మ్యాక్సిమం ఎక్కువ ఇంటర్మీడియట్ ఫోకస్ చేస్తారు కాబట్టి ఒక 40% బిట్స్ అయితే మనం స్కూల్ లెవెల్లో రావచ్చు. రిమైనింగ్ 60% బిట్స్ అనేవి నా అంచనా ప్రకారము ఇంటర్మీడియట్ నుంచి రావచ్చు. ఎందుకంటే గత ప్రభుత్వంలో, అంటే గత ప్రభుత్వం కాదు, గత డిఎస్సీలన్నీ కూడా అకాడమీ బుక్ చదువుకుంటే లైన్ టు లైన్ బిట్ వచ్చేది. 2009కి ముందు, 2009కి ముందు జరిగినటువంటి 2009లో జరిగిన మెగా డిఎస్సి కావచ్చు, ఆ అంతకుముందు డిఎస్సి అన్నీ కూడా టెక్స్ట్ బుక్ చదివితే అక్కడ బిట్టు పోయేది కాదు, అదే బిట్ ఇచ్చేవారు. కానీ ట్రెండ్ మారింది కదా, ఇప్పుడు ట్రెండ్ అంతా మారి ఇంటర్మీడియట్ syllabus ఇవ్వడం జరుగుతుంది డిఎస్సిలో. అసలు మనకి ఇది అవసరం లేదు. ఇంటర్మీడియట్ మనకేంటి, మన ఇంటర్మీడియట్ చదివిన తర్వాత మనం బోధించాల్సింది ఇంటర్మీడియట్ పిల్లలకు కాదు, అంటే +2 చేశారు కానీ అదంతా సక్సెస్ఫుల్ కాలేదు. కాబట్టి ఇదంతా కూడా మనకి ఆస్పిరెంట్స్ని ఒక రకంగా కొంచెం ఇబ్బంది పెట్టేటువంటి అంశము. కాబట్టి వాళ్ళు ఇచ్చినట్టు మనం ఫాలో అవ్వాలి కాబట్టి తప్పదు. ఓకే, 40% బిట్స్ అనేవి మనకి స్కూల్ స్థాయిలో ఎరేజ్ అవుతాయండి. తర్వాత చూద్దాం మనం ఈరోజు ఇక్కడ ఇంటర్మీడియట్ అనేది చెప్పేసి స్పెసిఫిక్గా మెన్షన్ చేశారు కాబట్టి నియర్లీ 60% కాన్సెప్ట్ ఓరియంట్లో డైరెక్ట్ బిట్ వచ్చేస్తాయి. నేను ఎగ్జాముకి ఇంకో 20 డేస్ ఉన్నందనగా, లేకపోతే ఇక్కడ నుంచి రేపు నుంచే నీకు ఇంటర్ స్థాయిలో, మీకు ఇంటర్ స్థాయిలో ఏ బిట్స్ ఇస్తారో ముందే చెప్పేస్తాను నేను. అంటే అలాగా అడగవచ్చు అని చెప్పేసి హైపోథీసిస్ చేసి మీకు చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఆ వేలో మీరు చదువుకోండి. సో మనకి ప్రీవియస్ క్వశ్చన్ పేపర్ రిఫర్ చేద్దామన్నా ప్రీవియస్ 2018 డిఎస్సిలో, ఏపీలో జరిగిన డిఎస్సిలో ఇంత స్పెసిఫిక్గా ఇంటర్మీడియట్ syllabus ఇవ్వలేదు, ఇంత స్పెసిఫిక్ syllabus ఇవ్వలేదు. ఈ ఇయర్ ఇచ్చాడు కాబట్టి ఇంటర్మీడియట్ని ఎక్కువ ఫోకస్ చేస్తున్నాడని అర్థం. కాబట్టి 60% బిట్స్ అనేవి దీంట్లో నుంచి రావడానికి అవకాశం ఉంటుందని చెప్పేసి నా అంచనా. దాంట్లో మీరు సింపుల్గా ఏం అవసరం లేదు మీకు. ఇదిగోండి, ఈ బాటనీ syllabus అంతా కూడా ఇక్కడ ఇచ్చారు. ఈ బాటనీ సిలబస్లో మొత్తం చూడండి, ఇది first year, second year. Say for example ఇక్కడ చూడండి, ఇక్కడ చూస్తే మనకి ఇక్కడ వరకు ఇదంతా కూడా మనకి ఫస్ట్ ఇయర్ బాటనీ అండి, ఫస్ట్ ఇయర్ బాటనీ. తర్వాత ఇదంతా కూడా మనకి సెకండ్ ఇయర్ బాటనీ అయితే ఉంది. మరి ఏ బుక్ చదవాలి? సో ఏ బుక్ చదవాలి అనే అంశాన్ని చూస్తే మనం పెద్దగా దీనికి భయపడక్కర్లేదు. మీ దగ్గర ఏపీ బుక్స్ కానీ తెలంగాణ బుక్స్ కానీ ఇంటర్ స్థాయిలో బుక్స్ దొరికితే చాలు, రెండు ఒకటే. చాలామంది డౌట్లు అడుగుతున్నారు, AP intermediate books Telangana intermediate books ఒకటేనా? 100% ఒకటే, రెండు ఒకటే. ఏపీలో ఒక 30 పేజీలో ఏదైతే ఉంటుందో తెలంగాణ 30 పేజీలో అదే ఇన్ఫర్మేషన్ ఉంటుంది కాబట్టి ప్రాబ్లం లేదు. ఏపీ వాళ్ళు తెలంగాణ ఇంటర్మీడియట్ బుక్స్ చదవచ్చు, తెలంగాణ వాళ్ళు ఏపీ ఇంటర్మీడియట్ బుక్స్ చదవచ్చు. ఓకే, డౌట్ క్లారిఫై అయింది అనుకుంటున్నాను. ఎలాగ మనం చదివేటప్పుడు ఈ మొత్తం syllabus చదవాలంటే సాధ్యమయ్యే పని కాదు, సాధ్యమయ్యే పని కాదు నేను చెప్తున్నాను. అందుకే నేను ఏం చేశానంటే Karthik Bio Academy యాప్లో గూగుల్ ప్లే స్టోర్లో అందుబాటులో ఉంటుంది. రీసెంట్గా ఇంటర్మీడియట్ ఇంటర్ క్లాసెస్ అనేవి స్టార్ట్ చేశాము. అది బిట్ బ్యాంక్ వైజ్గా చెప్పాలనుకున్నాను, కానీ బిట్ బ్యాంక్ వైజ్ అవ్వలేదు కాబట్టి క్లాసెస్ చెప్పేస్తున్నాను. నేను నా చేత్తో రాసి, నా ఓన్ హ్యాండ్ రైటింగ్తో రాసి, అది ట్యాబ్ కింద ఎక్స్ప్లెయిన్ చేసి యాప్లో అప్లోడ్ చేసి పీడిఎఫ్ మెటీరియల్ కూడా యాప్లో అప్లోడ్ చేస్తున్నాను. ఒక అభ్యర్థి ఎలాగైతే నోట్స్ ప్రిపేర్ చేసుకుంటారో అంత ఎఫెక్టివ్గా నేను క్లాసులు చెప్తున్నాను. ప్రతి పాయింట్ని కూడా వదలకుండా చెప్తున్నాను, ఎలా బిట్ అడుగుతాడో కూడా చెప్తున్నాను. కాబట్టి ఇప్పుడు ఇంకా సమయం ఉంది, ఇంకా టైం ఉంది కాబట్టి దయచేసి మీరు కన్నా సీరియస్గా యాస్పిరెంట్ అయ్యి ఉంటే ఖచ్చితంగా మరి Karthik Bio Academy యాప్లో ఉన్నటువంటి ఆ కోర్స్ని బై చేసుకుని చదువుకుని చాలు. మన జీవితంలో చాలా డబ్బులు ఖర్చు చేస్తుంటాం మనం. సో అంత రేట్ ఎందుకు అని చెప్పేసి మీరు ఆలోచించకండి దయచేసి. ఎందుకంటే దాంట్లో ఇంటర్మీడియట్ మనం డీల్ చేయాలంటే not a joke, చాలా కష్టపడుతున్నాము. కాబట్టి దీంట్లో మనం సెకండ్ ఇయర్ జువాలజీ నేను కంప్లీట్ చేశాను. అదేవిధంగా ఫస్ట్ ఇయర్ బాటనీ కూడా కంప్లీట్ చేశాను. ప్రజెంట్ ఫస్ట్ ఇయర్ జువాలజీలో మనం ఉన్నాము. 2 యూనిట్స్ అయితే కంప్లీట్ అయ్యాయి. అవి కూడా మ్యాక్సిమం ఎఫర్ట్ పెడుతున్నాము. ఎందుకంటే నేను రాసుకుని మీకు అర్థమయ్యే భాషలో నేను మెటీరియల్ తయారు చేసుకుని దాన్ని మళ్ళీ ఒకసారి చూసుకొని మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ చేస్తున్నానంటే చాలా టైం టేకెన్ తీసుకుంటుంది. దయచేసి అర్థం చేసుకోండి. ఓకే, ఇది బాటనీ అండి. తర్వాత ఎలా అడుగుతాడంటే ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అది కూడా మీకు చెప్తాను. ఆ కాన్సెప్ట్గా అంటే ఏదైనా ఒక ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మాలిక్యులర్ బయాలజీ కానీ బయోటెక్నాలజీ కదా, ఇక్కడ చూడండి plant physiology, microbiology, plant ecology. So దీంట్లో హైలైట్స్ పాయింట్స్ ఉంటాయి, ఎక్కువ కాన్సెప్ట్ ఓరియంటెడ్ ఉంటాయి. ఒక టాపిక్ స్టార్ట్ అయినప్పుడు అంటే ఏంటి, ఇలా అంటారు దాన్ని, ఇలా అంటారు అని మనం ఒక క్లాసిఫికేషన్ చదవాలి. అది I mean అది ఇంపార్టెంట్ పాయింట్స్ చదువుకోవాలి. తర్వాత టెక్స్ట్ బుక్లో ఎక్కడైతే టేబుల్స్ ఉంటాయో ఆ టేబుల్స్ మీద మనం ఫోకస్ చేయాలి. ఎక్కడైతే డయాగ్రామ్స్ ఉన్నాయో ఆ డయాగ్రామ్స్ కింద ఎగ్జాంపుల్స్ ఉన్నాయి, అవి ఫోకస్ చేయాలి. అలాగా కాన్సెప్ట్ వైజ్గా డెప్త్గా ఏమీ అడగడు, నీట్ ఎగ్జామ్లా ఏమీ అడగడు, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కాబట్టి కాన్సెప్ట్లు అడుగుతాడు, what is what అని అడుగుతాడు అంతే. అలా వేలో మన యాప్లో క్లాసెస్ అయితే ఉన్నాయి. నియర్లీ 180 190 వీడియోస్ అయితే ఉన్నాయి. సెకండ్ ఇయర్ జువాలజీ కంప్లీట్ చేసాము, first year botany, first year zoology run అవుతుంది. ఇవి రెండు కంప్లీట్ అయిపోయినాయి, ఈ ఫస్ట్ ఇయర్ జువాలజీ రన్ అవుతుంది, దయచేసి చూడండి. Okay, next one. Okay, తర్వాత జువాలజీ ఇచ్చేసారండి. జువాలజీ అంటే ఇక్కడ వరకు మనకి ఫస్ట్ ఇయర్ జువాలజీ, ఇదంతా కూడా first year zoology. Already diversity of living world, మనం జీవ ప్రపంచ వైవిధ్యం చెప్పేశాను. స్ట్రక్చరల్ ఆర్గనైజేషన్ ఇన్ యానిమల్, జంతు దేహ నిర్మాణం కూడా లాస్ట్కి వచ్చేసింది. ఈ రెండు యూనిట్స్ అయ్యాయి, ఇవి మిగిలి ఉన్నాయి. ఓకే, తర్వాత మనకి సెకండ్ ఇయర్ జువాలజీ మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇది మొత్తం కూడా యాప్లో కంప్లీట్ చేశాను. సో ఇది ఫస్ట్ ఇయర్ జువాలజీ, ఇది సెకండ్ ఇయర్ జువాలజీ. కాబట్టి మనకి సెకండ్ ఇయర్ జువాలజీ నుంచి ఇక్కడ ఉన్నటువంటి 3 చాప్టర్స్ నుంచి మ్యాక్సిమం బిట్స్ అయితే ఎక్కువ రావడానికి అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే జెనెటిక్స్ కావచ్చు, ఇది జెనెటిక్స్ కావచ్చు, ఆర్గానిక్ ఎవల్యూషన్, అప్లైడ్ బయాలజీ అనేది చాలా కీ రోల్ ప్లే చేస్తాయి. తర్వాత బయాలజీ ఇన్ హ్యూమన్ వెల్ఫేర్ ఒకటి, ఎకాలజీ ఎన్వైర్న్మెంట్, ఈ టాపిక్స్ నుంచి మనకి ఎక్కువ బిట్లు అయితే అడగడానికి అవకాశం ఉంటుంది. ఓకే, ఇది సెకండ్ ఇయర్ జువాలజీ. కాబట్టి మీరు ఇంటర్ స్థాయిలో చదువుకోవాలంటే కాన్సెప్ట్గా చదువుకోండి, మరి డెప్త్గా వెళ్ళొద్దు. What is what previous papers 2018లో, అది కూడా 2018లో ఇంటర్ స్థాయిలో ఏ ఏ బిట్స్ వచ్చాయో చూసుకొని దాని ప్రకారం మీరు ప్రిపరేషన్ కొనసాగించడం సరిపోతుంది. ఓకే, నెక్స్ట్ చూద్దాం రండి. దీని తర్వాత మనకి వెరీ వెరీ ఇంపార్టెంట్ మనకి టీచింగ్ మెథడాలజీ. సో ఆల్రెడీ చాలా వీడియోస్ చేశాను, ఎలా చదవాలి ఏంటని నేను చెప్పట్లేదు ఇక్కడ. టీచింగ్ మెథడాలజీ మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రకారము మనం ఏ బుక్ చదువుకోవాలంటే ఒకటే ఒకటి చెప్తాను. మెథడాలజీ మీకు ఎక్కడ చదివినా ఏం చేసినా ఎగ్జామినర్ రిఫర్ చేసేది ఆర్సి శర్మ బుక్ అంటే మెయిన్, అది కూడా చూపిస్తాను మీకు. ఆర్సి శర్మ బుక్ మెయిన్గా రిఫర్ చేస్తారు. ఆర్సి శర్మ బుక్లో ఈ టాపిక్స్ ఎక్కడ ఉన్నాయో చూసుకొని ఒక్కసారి రిఫర్ చేసుకోండి. ఎందుకంటే ఎగ్జాము బైలింగ్వల్లో ఉంటుంది కాబట్టి, తెలుగు మీడియం అదేవిధంగా ఇంగ్లీష్ మీడియం రెండిట్లో ఉంటుంది కాబట్టి ఇంగ్లీష్ మీడియంలో ఉన్న క్వశ్చన్ డైరెక్ట్గా ఆర్సి శర్మ నుంచి తీస్తారు. ఇంగ్లీష్ మీడియంలో ఉన్నటువంటి క్వశ్చన్ అంతా కూడా ఆర్సి శర్మ బుక్ నుంచి తీస్తారు, దాన్ని ట్రాన్స్లేషన్ చేసి తెలుగు మీడియంలో ఇస్తారు అంతే. కాబట్టి ఇక్కడ మెథడాలజీలో ఉన్నటువంటి the nature and scope of science కావచ్చు, అదేవిధంగా aims and values of teaching biological science కావచ్చు, ఇవన్నీ కూడా మనకి మీకు ఆర్సి శర్మ బుక్ చదవటం కష్టం అనిపిస్తే ముందుగా మీరు మీ దగ్గర ఏపీ అభ్యర్థుల దగ్గర ఉండవలసిన బుక్స్ ఏంటంటే అది కూడా చూపిస్తాను. ఏపీ అభ్యర్థుల దగ్గర మనకి 2023లో సెమ్ 1, సెమ్ 2 అనేటువంటి 2 బుక్స్ అయితే వచ్చాయి. ఆ బుక్స్తో పాటు modern science teaching by RC Sharma 2 books ఉంటే మనకి మెథడాలజీ సరిపోతుంది. ఆ మెథడ్ కూడా ఎలాంటి బిట్స్ ఇస్తారు అనే కోణంలో కూడా రేపటి నుంచి వీడియోలు స్టార్ట్ అవుతున్నాయి. ఇంకా నేను టాపిక్స్ ఎక్స్ప్లెయిన్ చేయలేను, చాలా వరకు చేశాను కాబట్టి ఓన్లీ కంటెంట్ ఒక 10 బిట్స్, మెథడ్ ఒక 10 బిట్స్ రోజు ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వెళ్తాను. సో అవి నేను మ్యాక్సిమం ఎఫర్ట్ పెట్టి చేస్తాను కాబట్టి మీరు మంచిగా 2-3 నోట్స్లు పెట్టుకొని, ఎందుకంటే నాకు మీకు తెలిసిన కదా రెసిడెన్షియల్ టీచర్ నేను, చాలా అసలు మనకి ఖాళీ అయితే ఉండదు. మరి నేను రెస్ట్ తీసుకునే టైము మరి యాస్పిరెంట్స్ కోసం కేటాయిస్తున్నాను, దయచేసి మీరు అర్థం చేసుకోండి. ఓకే, ఇంకా మనకి దీంట్లో సిలబస్లో first one the nature scope of science ఒకటి, the aims and values of teaching biology, అలాగే 10 యూనిట్స్ ఉన్నాయండి. ప్రాబ్లం లేదు, ఆల్రెడీ మేము చెప్పాను కాబట్టి ఇదిగోండి 10 యూనిట్స్ అయితే ఉన్నాయి. మొత్తం 11 యూనిట్స్ ఇచ్చారు. అంటే బయాలజికల్ సైన్స్ టీచర్ కూడా పెద్ద ఇది కాదు ఇది, అందుకే మనకి ఇక్కడ 10 వస్తాయి. సో ఓవరాల్గా 11 యూనిట్స్ అయితే ఇచ్చాడు, ఇది పెద్ద యూనిట్ ఏం కాదు. సో దీనికి చదవాలంటే ఖచ్చితంగా మీ దగ్గర ఉండాల్సింది 2023లో వచ్చినటువంటి ఏపీలో వచ్చినటువంటి సెమ్ 1 సెమ్ 2 బుక్తో పాటు modern science teaching by RC Sharma book ఖచ్చితంగా మీ దగ్గర ఉండాలి. ఒకటే విషయం చెప్తున్నాను, Examiner method book for example ఇక్కడ ప్రిన్సిపల్స్ ఆఫ్ కరికులం కన్స్ట్రక్షన్ ఉందనుకోండి టాపిక్, ఇది ఎగ్జామినర్ 2023 బుక్ రిఫర్ చేయవచ్చు, 2016 చేయవచ్చు, 2014, 9 అలాగా ఏ బుక్ చేయవచ్చు. కానీ వీటన్నిటితో పాటు ముఖ్యంగా రిఫర్ చేసేది ఆర్సి శర్మ బుక్. ఎవరైనా రిఫర్ చేసి ఎవరైతే పేపర్ సెట్టర్స్ ఉంటారో వాళ్ళు ముందుగా చూసేది modern science teaching by RC Sharma బుక్ని చూస్తారు. ఓకే, అంటే నాకు ఎలా తెలుస్తుంది అనుకుంటున్నారా? ఎప్పుడైనటువంటి ఏపీలో కానీ తెలంగాణలో కానీ వేరే వేరే రాష్ట్రాల్లో జరిగినటువంటి అన్ని టీచర్ పోస్టుల్లో ఖచ్చితంగా దాని నుంచి బిట్స్ వస్తాయి. తెలంగాణ డిఎస్సిలో కూడా రీసెంట్గా బిట్లు, ఇంగ్లీష్ టెర్మినాలజీ బిట్లు అన్నీ కూడా యాజ్ టీజ్గా ఆర్సి శర్మ బుక్ నుంచి వచ్చినవే. గతంలో చాలా వీడియోలు నేను చెప్పాను. ఓకే, సో నెక్స్ట్ వన్ చూడండి, ఇక్కడ మనకి 8th class biology recent book ఇది. ఓల్డ్ బుక్ కొంచెం కవర్ పేజ్ మారింది అంతే. లాస్ట్ ఇయర్ బుక్కిను ఇయర్ బుక్ సెమిస్టర్ 1 బుక్కి కొంచెం కవర్ పేజ్ మారింది. ఇది 8th class biology అంటే ఒకసారి మీరు చూసుకోండి. ఓకే, ఇది చదువుకోవాలి మీరు. దీంట్లో మనకి ఎడిషన్ చూడండి, ఇక్కడ మనకి ఒకసారి చూపిస్తాను, ఇలా ఉంటుంది మనకి 2023, 2023 24 అంటే ఫస్ట్ 2022లో వచ్చింది. అంటే ఈ బుక్ ప్రజెంట్ ఉన్నటువంటి బుక్కే కాబట్టి కవర్ పేజీ ఈ బుక్ చూడండి. లాస్ట్ అయితే ఈ బుక్ కవర్ పేజీ ఇది కాదు, వేరేలా ఉండేది. ప్రస్తుతానికైతే ఇదే ఉంది. మీకు ఖచ్చితంగా దగ్గరలో ఉన్న స్కూల్లో ఖచ్చితంగా బుక్స్ ఇస్తారు, అడగండి, ఇది తీసుకోండి.
ఇది సెమిస్టర్ 2 అండి. సేమ్ మనకి దాన్ని కూడా మనకి కవర్ పేజ్ అలాగే ఉంటుంది. సో ఇది కూడా మనకి సెమిస్టర్ 2. దీంట్లో మన లెసన్స్ ఒకసారి చూద్దాం. సో మనకి దాంట్లో చూపించలేదు కదా. సెమిస్టర్ 2 8th class biological సైన్స్లో మీరు చదవాల్సినటువంటి ఆస్పెక్ట్స్ ఏంటంటే ఒకసారి ఇన్ఫర్మేషన్ అయితే ఉంది, ఒక్క నిమిషం. ఓకే, ఇది సెమిస్టర్ 2 కాబట్టి మీరు చదవాల్సింది చాప్టర్ 5 అండి. Reaching the age of adolescence, కౌమార దశ గురించి చదువుకోండి. Conservation of plant and animals, మొక్కలు జంతువుల సంరక్షణ. Pollution of air and water, వాయు జల కాలుష్యాలు, ఇవి చదువుకోవాలి. సెమిస్టర్ 2 ఇది. సో సెమిస్టర్ 1 ఒకసారి చూద్దాం చూడండి. సెమిస్టర్ 1 వచ్చేసి మీకు చెప్పిన లెసన్స్ ఏంటంటే, సో ఆల్రెడీ మన దగ్గర ఉన్నాయి కాబట్టి చూపిస్తాను. సెమిస్టర్ 1 8th class, మనం మాట్లాడేది 8th class గురించి అండి. ఈ టాపిక్స్ మీరు చదువుకోవాలి. ఈ టాపిక్సే మన syllabus లో ఉన్నాయి, పెద్ద ఇబ్బంది పడవసరం లేదు. మనం text book, school text book చదువుకుంటే చాలు. ఓకే, మెటీరియల్ చదువుకుంటే మీ ఇష్టం, బట్ అది రిఫరెన్స్ పెట్టుకోండి. Cell structure and function, micro organism friend and foe, and crop production and management, reproduction in animal, ఇలాగా 4 చాప్టర్స్ మనకి సెమిస్టర్ 1లో ఉన్నాయి. అవి మీరు చదువుకోండి. కవర్ పేజ్ వచ్చేసి మనకి తెలుసు కదా, 8th class semester 1 cover page అడుగుతున్నారు చాలామంది అభ్యర్థులు, ఇలా చూసుకోండి. తర్వాత 9th క్లాస్కి వెళ్దాం ఒకసారి. 8th class అయిపోయిన తర్వాత 9th ఉందా ఒకసారి చూద్దాం. 9th class, 8th US, okay 9th ఒకసారి 8th class చూద్దాం చూడండి, 9th చూద్దాము. ఓకే, 9th class చాలామంది డౌట్ ఉంది, 3 చాప్టర్స్ ఉన్నాయి సార్, మరి మేము చదవాలంటున్నారు. ఒకసారి మనం 9th class type చేద్దాము. 9th, okay, 9th class చేస్తే ఒకసారి ఇది వస్తుంది. 2024 బుక్స్ ఏమనంటే 9th class వస్తుంది. దీంట్లో బయాలజికల్ సైన్స్, ఓకే బయాలజీ కూడా ఉంటుంది. ఒక్క నిమిషం, బయాలజీ కదా. సో బయాలజీ టెక్స్ట్ బుక్ వచ్చేసి మనకి 9th class. So దీని కవర్ పేజీ ఇదే, ప్రస్తుతానికి లాస్ట్ కవర్ పేజీ మారింది, ఇది ప్రజెంట్ అనమాట. మన 9th class biology book ఇది చదువుకోవాలి. ఇలాంటి కవర్ పేజీ ఉన్న బుక్ చదువుకోండి. దీంట్లో ముఖ్యంగా మనకి 3 చాప్టర్సే ఉంటాయి. ఒకటి ఫండమెంటల్ యూనిట్ ఆఫ్ లైఫ్ ఒకటి, 2 టిష్యూస్, 3 ఇంప్రూవ్మెంట్ ఇన్ ఫుడ్ రిసోర్స్ అని చెప్పేసి 3 చాప్టర్సే ఉంటాయి. ఇవండి ఈ the fundamental unit of life. మిగతా చాప్టర్ మనకు సంబంధం లేదు, పిఎస్లో ఉంటాయి. మిగతా చాప్టర్స్ అంతా కూడా పిఎస్లో ఉంటాయి. The fundamental unit of life, జీవుల మౌలిక ప్రమాణం సెల్ అని ఇది చదువుకోవాలి. అదేవిధంగా టిష్యూస్, కణజాలాలు, chapter 12 improvement in food resource, ఆహార వనరులు అభివృద్ధి. 5, 6, 12 చాప్టర్ మాత్రమే 9th బయాలజీలో ఉన్నాయి. రిమైనింగ్ అంతా కూడా మనకి ఫిజికల్ సైన్స్లో ఉంటుంది, మనకు సంబంధం లేదు అది. దయచేసి గమనించండి. ఓన్లీ 3 చాప్టర్స్ మాత్రమే చదవాలి. జీవుల మౌలిక ప్రమాణం ఒకటి, కణజాలాలు ఒకటి, ఆహార వనరుల్లో అభివృద్ధి అని చెప్పేసి, అంటే ఈ 3 మెటీరియల్ మనం చదువుకుంటే సరిపోతుంది. ఓకే, ఒకే బుక్ ఉంది, ఒకే 3 యూనిట్సే. ఇది 9th class biology. So present ఇప్పుడు 10th చూద్దాం ఒకసారి. 10th class ఒకసారి మాట్లాడదాము. 10thలో ఏం చదవాలో ఒకసారి చెప్తాను. ఏ కవర్ పేజ్ కూడా మీకు చూపిస్తాను. సో స్కూల్ బుక్స్ ఒకసారి, స్కూల్ బుక్స్ మాత్రమే చదువుకోవాలండి, మనకి కన్ఫ్యూజన్ ఉండదు. 10th biology కదా, ఓకే సెర్చ్ చేద్దాము.
AP, sorry, so 10th class new book అయితే మనకు చూపిస్తారు. AP 10th new text book overview. ఒక నిమిషం, ఒక నిమిషం అని మీకు చూపిస్తాను. లింక్ ఎక్కడ ఉంటుంది? సో ఎలా ఉంటుందంటే బ్లూ కలర్లో ఇచ్చాడు మనకి. 10th class biology present ఏపీలో ఉన్న బుక్ ఇది, బైలింగ్వల్ బుక్. దీంతో పాటు మీరు ఏం చేస్తారంటే, ప్రజెంట్ మనకి బయాలజీ బుక్ అయితే ఏపీలో ఎలా ఉంది, న్యూ బుక్ ఇది 2024 నుంచి ఉంది, ఈ ఇయర్ నుంచి ఉంది ఇది. లాస్ట్ ఇయర్ బుక్ అనేది మనకి ఓల్డ్ బుక్. 10th class వరకు మాత్రం మీరు ఈ బుక్తో పాటు ఓల్డ్ బుక్ కూడా చదువుకోండి, అంతే. దీంట్లో డౌట్ ఏం పడక్కర్లేకండి. ఓల్డ్ బుక్ అనేది ఎస్సీఈఆర్టీ, మొత్తం 10 యూనిట్స్ ఉంటాయి అవి, ఓకేనండి, అది గుర్తుపెట్టుకోండి. సో ఈ బుక్లో మనకి చదివినా కొంచెం అర్థం కాదు, ఎందుకంటే లెటర్స్ బాగో దీంట్లో. ఈ బుక్ చదువుతున్న ఇంట్రెస్ట్ రాదు అసలు, ముందు మనకి ఇంట్రెస్ట్ రాదు. సో దీంట్లో ఉన్న చాప్టర్స్, మిగతా చాప్టర్స్ ఏంటంటే అంత అవసరం లేదు మీకు. ఇక్కడ చాప్టర్ 5, 6, 7, 8, 13 ఇచ్చాడు, అంతే మాత్రమే చదువుకోవాలి. బయాలజీలో ఉంది, లైఫ్ ప్రాసెస్ ఉన్నాయి, జీవక్రియలు ఉన్నాయి. మరి లైఫ్ ప్రాసెస్లో మనకి న్యూట్రిషన్ ఒకటి ఉంటుంది, పోషణ ఉంటుంది, రెస్పిరేషన్ శ్వాసక్రియ ఉంటుంది, ట్రాన్స్పోర్టేషన్ రవాణా వ్యవస్థ ఉంటుంది, ఎక్స్క్రీషన్ విసర్జక వ్యవస్థ అనేది లైఫ్ ప్రాసెస్ అంటే వాటన్నిటిని, అవి జీవక్రియలు ఉంటాయి. తర్వాత నియంత్రణ మరియు సమన్వయం, కంట్రోల్ అండ్ కోఆర్డినేషన్ ఉంటుంది. How do organism reproduce, జీవులు ప్రత్యుత్పత్తి ఎలా జరుపుతాయి. తర్వాత చాప్టర్ 8 అనువంశికత, హెరిడిటీ, చాప్టర్ 13 అవర్ ఎన్విరాన్మెంట్, మన పర్యావరణము. ఇవే మీరు చదవాల్సింది, ఇవి న్యూ బుక్లో చదవాలి. ఒక 10th వరకు ఈ బుక్తో పాటు మీరు లాస్ట్ ఇయర్ ఉన్నటువంటి 10 యూనిట్స్ ఉన్నటువంటి బుక్ చదువుకుంటే మంచిదని చెప్పేసి నా అభిప్రాయము. ఓకే, ఇలా చదువుకోండి ఫ్రెండ్స్, ఓకేనా. తర్వాత మనకి ఆర్సి శర్మ బుక్ కూడా మీకు చూపిస్తాను, మెథడ్కి సంబంధించింది. ఓకే, హోప్ అర్థమైంది అనుకుంటాను. Okay, Modern Science Teaching by RC Sharma, ఈ బుక్ కూడా మీకు ఒకసారి చూపిస్తాను. ఇది దగ్గర పెట్టుకోండి ఫ్రెండ్స్. ఈ బుక్ చూసారా, Modern Science Teaching by RC Sharma. ఇది 1975 నుంచి ఉంది, 1975 నుంచి ఉంది. ఎవరైనా ముందు దీన్ని రిఫర్ చేసిన తర్వాత బిట్ ఫ్రేమ్ చేస్తారనేది నా యొక్క అభిప్రాయం. దీంట్లో మనకి ఒకసారి చూడండి, కంటెంట్ అయితే ఉంటుంది ఇలాగా. మీరు ఒకసారి అమెజాన్లో చూసుకోండి, ఇలా ఉంటుంది మనకి. తర్వాత ఇండెక్స్ అంతా కూడా ఇలా ఉంటుంది మనకి. ఓకే, మీరు కనుక బుక్స్ లేకపోతే నేను 1-2 రోజుల్లో యాక్చువల్గా యాప్లో అప్లోడ్ చేయాలి పీడిఎఫ్, టైం లేక చేయలేదు. 1 or 2 డేస్లో ఖచ్చితంగా చేస్తాను ఫ్రెండ్స్. ఓకే, ఈ మోడర్న్ సైన్స్ ఇది పెట్టుకోండి. కాబట్టి స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థులు దయచేసి కంటెంట్ ఒకటి, ఈ యొక్క మెథడ్ చదువుకుంటే చాలు. మిగతాది ఎవరైనా చదువుతారు కాబట్టి అంత ఇంపార్టెంట్ అయితే కాదు. కానీ ఎవరి మార్క్ ఇంపార్టెంటే, but GK and current affairs ఎప్పుడు చదువుతామని ఎక్కడ ఇస్తారో తెలియదు కదా. కాబట్టి ఉన్న చదువుకుంటే సరిపోతుంది. కాబట్టి రేపటి నుంచి డిసెంబర్ 1 స్టార్ట్ అవుతుంది. Daily 10 questions from Method daily 10 questions from content, అది ఏదైనా కావచ్చు. గత ప్రీవియస్ పేపర్ని విశ్లేషించి క్వశ్చన్ ఎలా అడుగుతాడో మీకు చెప్పడం జరుగుతుంది. కాబట్టి నేను వీడియోస్ యూట్యూబ్లో చేయవచ్చు అండి, అసలు నాకైతే ఖాళీ లేదు. ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుతానికి మనకి 10th class intensive coaching మాకు స్కూల్లో స్టార్ట్ అవుతుంది. మన రెసిడెన్షియల్ టీచర్ని కాబట్టి నైట్ స్టేయింగ్ చేయాలి, నైట్ స్టడీ అవర్లు ఉంటాయి కాబట్టి అస్సలు మనకైతే ప్రజెంట్ అయితే ఖాళీ లేదు. దీంట్లో మనం ఇంటర్మీడియట్ కోర్స్ కూడా పెట్టుకున్నాం కాబట్టి ముందు దాని మీద కాన్సన్ట్రేట్ చేస్తున్నాను. ఈ మంత్ ఎండింగ్ కల్లా ఇంకా 4 రోజుల్లో ఫస్ట్ ఇయర్ జువాలజీ అయిపోతే ఇంకా సెకండ్ ఇయర్ బాటనీ మిగిలి ఉంటుంది. అప్పుడు యూట్యూబ్ నుంచి అక్కడ అది అయిపోయిన తర్వాత ఫస్ట్ ఇయర్ జువాలజీ అయిపోయిన తర్వాత మాత్రమే యాప్లో కోర్సెస్, అప్పుడు యూట్యూబ్కి వస్తాను, కంగారు పడవద్దు. ఓకే, ఇలా చదువుకోండి. ఓకే అండి, ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకోండి. మీరు Karthik Bio Academy యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి. ఓకే, అది గూగుల్ ప్లే స్టోర్లో ఉంటుంది. దీంట్లో ఏమున్నాయో ఆల్రెడీ చెప్తాను చూడండి. ఆల్రెడీ మనం మీకు చాలా వీడియోలో చెప్పుంటాను. కోర్స్ అనేది మనకి ఇదండి కోర్స్, ఇది కోర్సు మనకి ap dsc 2025 sa biology PGT TGT biology JL botany zoology only intermediate classes ఉంటాయి. 8th 9th 10th కూడా అప్లోడ్ చేస్తాను. సో 151 కంటెంట్స్ అనమాట. కంటెంట్ క్లిక్ చేస్తే నేను ఇక్కడ సెకండ్ ఇయర్ జువాలజీలో 71 వీడియోలు అప్లోడ్ చేశాను. తర్వాత సెకండ్ ఇయర్ రెండో ఫోల్డర్ చూస్తే సెకండ్ ఇయర్ జువాలజీ 18 ఫైల్స్ మెటీరియల్ ఇచ్చాను. తర్వాత బాటనీ 11 వీడియోస్ చేశాము, అదేవిధంగా 10 ఫైల్స్ ఇచ్చాము. Botany first year botany complete చేశాము. తర్వాత మనకి first year zoology already unit 1 complete అయింది. సెకండ్ యూనిట్ కూడా మనం చేసాము. సెకండ్ యూనిట్ కూడా మనకి వీడియోస్ అయితే అప్లోడ్ చేశాను. దాంతోపాటు మనకి మెటీరియల్ కూడా అందిస్తున్నాను ఫ్రెండ్స్. ఓకే, ఇది చాలా టైం టేకెన్ తీసుకునేటువంటి కోర్సు. అసలే నాకు టైం తక్కువ, బట్ ఈ టైం అంతా దీంట్లోకి వెళ్ళి అయిపోతుంది. సో ఒక 4-5 రోజులు వెయిట్ చేయండి. ఈ కోర్సు అయిపోతే నేను యూట్యూబ్లోకి వచ్చేస్తాను. సో ఎగ్జామ్ అయినంత వరకు ఖచ్చితంగా మిమ్మల్ని నడిపిస్తాను. ఎందుకంటే నాకున్నటువంటి బిజీ షెడ్యూల్ అన్నీ కూడా 1 అవర్ ఒక 50 ఒక 20 డేస్లో మొత్తం అయిపోతే ఇక నేను కూడా ఫ్రీ అవుతాను, syllabus కూడా అయిపోతుంది కాబట్టి. సో మిమ్మల్ని ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ ఎలా చదివినా, ఎలా పడితే ఎలా చదివినా అంతా ఓకే, బట్ మనకి క్వశ్చన్ ఫ్రేమింగ్ ఎలా చేస్తారు, మరి క్వశ్చన్ ఎలా వస్తున్నాయి అని చెప్పగలిగితే చాలు. ఆ వేలో మీకు చెప్తాను. కాబట్టి మీరు ఏ మెటీరియల్ ఉన్నా చదువుతూ ఉండండి, ఏ యూట్యూబ్ అయినా ఫాలో అవుతూ ఉండండి. కానీ మీకు నేను క్వశ్చన్ ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు మాత్రంగా నా వీడియోస్ మీరు చూడండి. Okay, have a nice day, God bless you, thank you. ఇలా మీరు చదువుకోండి ఫ్రెండ్స్. Thank you.